Hi friends, welcome to Shyam Institute Daily Current Affairs 2024 November 22nd. Today current affairs headlines. The first one గమనిస్తే Cambridge World of the Year 2024. అంటే Cambridge World of the Year 2024 ఒక పదాన్ని తరచుగా ఆ ఇయర్లో ఎక్కువ సార్లు మనకు కావాల్సిన పదాన్ని వాడుతూ ఉంటాం కదా, అంటే కొత్త ఇన్ఫర్మేషన్ కోసం. అలాంటి పదాన్ని కేంబ్రిడ్జ్ వారు అంటే ఏం చేస్తారంటే బట్ ఈ పదాన్ని సెలెక్ట్ చేస్తారు నాన్న. అలా 2024లో ఏ పదాన్ని సెలెక్ట్ చేస్తారు మాట్లాడదాం. నెక్స్ట్, అంతరిక్షంలో అరటిపండు. ఏంటి సార్ బట్ అంతరిక్షంలో అరటిపండు ఏంటి? ఇది గ్రావిటీ ఫోర్స్ కోసము లేటెస్ట్గా ఎలన్ మస్క్ ఆధ్వర్యంలో పంపించారు నాన్న. నెక్స్ట్ కరెంట్ అఫైర్ గమనిస్తే డెన్మార్క్లో పశువుల అపాన వాయువులపై పన్ను. అంటే పశువులు రిలీజ్ చేసిన మీథేన్ గ్యాస్ ఉంటుంది కదా, దానివల్ల ప్రజలకు ఎఫెక్ట్ ఉండడం వలన అంటే డెన్మార్క్ దేశం ప్రపంచంలోనే తొలిసారిగా పశువులపై కూడా ట్యాక్స్ విధించారు. ఓకేనా. నెక్స్ట్, బెంజమిన్ నెతన్యాహుపై ఐసీసీ అరెస్ట్ వారెంట్, అంటే ఇంటర్నేషనల్ క్రిమినల్ కోర్టు గురించి మాట్లాడతాం. నెక్స్ట్, కాగు అధిపతిగా సంజయ్ మూర్తి ప్రమాణ స్వీకారము. కాగు అధిపతిగా పాస్టు తెలుగు కాగు, అంటే తెలుగు రాష్ట్రాలకు చెందిన పాస్టు తెలుగు కాగు అంటే ఎవరంటే మనకి సంజయ్ మూర్తి. మరి ఈయన ఆంధ్రప్రదేశ్లో అమలాపురం ప్రాంతానికి చెందినవారు. మాట్లాడదాం. Okay, first current affairs Cambridge World of the Year 2024 the most most important. మరి ఈసారి 2024లో ఏ పదాన్ని సెలెక్ట్ చేశారు? దాదాపుగా ఈ పదాన్ని 2024లో 13 లక్షల సార్లు ఈ పదాన్ని ఉపయోగించారు. ఒక్క కొత్త పదాన్ని, అంటే గతంలో మనకు పరిచయం లేని పదాన్ని ఈ ఇయర్లో తరచుగా ఒక ఇన్ఫర్మేషన్ కోసం వాడుతూ ఉంటాం. అంటే ప్రతిసారి గూగుల్లో సెర్చింగ్ చేస్తూ ఉంటాం మనం కొత్త పదానికి మీనింగ్ కావాలని. అలాంటి ఒక పదాన్ని దాదాపుగా 13 లక్షలు పైగా సార్లు దీన్ని సూచించారు నాన్న.
ఒక మేనిఫెస్ట్ అనే పదం Cambridge world of the year 2024గా select చేశారు. మరి ఈ సంవత్సరం 13 లక్షల సార్లు ఈ పదం కోసం కేంబ్రిడ్జ్ డిక్షనరీ వెబ్సైట్లో వెతకడం జరిగింది. అని ఈ పదం యొక్క మీనింగ్ ఏంటి అనేది, ఎందుకు ఈ పదాన్ని ఉపయోగించారు, మరి ఈ పదం యొక్క అర్థం ఏంటి? ఓకే, టు మేనిఫెస్ట్ పదం, టు మేనిఫెస్ట్ అనే పేరుతో వాడారమ్మా. ఓకే, టు మేనిఫెస్ట్ పదం అర్థం ఏంటంటే నువ్వు కోరుకున్నది సాధించాలని ఊహించడం. నువ్వు కోరుకున్నది సాధించాలని ఊహించడం అంటే మనం ఏదైనా సాధించాలి అనుకొని మనకు మనమే ఊహించుకుంటాం, ఎలా సాధించాలి, ఏ విధంగా సాధించాలి, ఈ కొత్త పదానికి అర్థం ఏమైనా దొరుకుతుందని మనకు మనమే అనుకుంటాం. ఓకే, టు మేనిఫెస్ట్ అనే అర్థం ఏంటన్నానంటే నువ్వు కోరుకున్నది సాధించాలని ఊహించడం. మన ఊహ అనుకుంటాం కదా, ఊహలు అనుకుంటాం. అలా 2024. మరి 2022 Cambridge world of the ఇయర్కి ఏ పదం సెలెక్ట్ చేసింటే హోమర్. హోమర్ అనే పదం 2022లో. మరి 2024 Cambridge world of the ఇయర్గా ఏ పదం అంటే హాలూసినేట్. హాలూసినేట్ అనే పదాన్ని సెలెక్ట్ చేశారు 2023లో. అలా ఒక్కొక్క ఇయర్కి సంబంధించి అంటే కేంబ్రిడ్జ్ వరల్డ్ ఆఫ్ the ఇయర్గా select చేస్తారు. 2025 ఇంకా అప్డేట్ నెక్స్ట్ ఇయర్ వస్తుంది మనకి. ఓకే, 2024 ఇది గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ కరెంట్ అఫైర్స్, అంతరిక్ష రంగంలో అరటిపండు. మా స్టార్ ఫిష్ రాకెట్ ద్వారా, స్టార్ ఫిష్ రాకెట్ అంటే ఎలన్ మస్క్ ఆధ్వర్యంలో అద్భుతమైన అంతరిక్ష పరిశోధనలో భాగంగా ఈ మిషన్లు పనిచేస్తున్నాను. లేటెస్ట్గా ఫాల్కన్ 9 రాకెట్, ఈ Falcon 9 rocket first private space walk ఒక 4 మెంబర్స్ వెళ్ళడం జరిగిందని మీకు ఎన్నోసార్లు చెప్పాం. అంటే Sir Isaac Mann, Scott Kidd, Sarah Gillis, next Anna Menon. First private space walk చేసింది ఎవరంటే మనకి ఎలన్ మస్క్ ఆధ్వర్యంలో ఫాల్కన్ 9 రాకెట్. అలాగే GSLV F-20 శాటిలైట్ని మనం ఫాల్కన్ 9 రాకెట్ ద్వారా పంపించాలని ఎలన్ మస్క్తో ఒప్పందం చేసుకున్నామని గతంలో మాట్లాడుకున్నాం. అలా ఇప్పుడు అంతరిక్ష రంగంలో అరటిపండు స్టార్బేస్ కేంద్రం నుంచి అంటే అమెరికా నుంచి ప్రయోగించారు. మరి ఎందుకు నాన్న స్టార్ఫిష్ రాకెట్ మరి అరటిపండును కూడా పంపించారు? చూస్తే చంద్రునిపైకి వ్యామగాములను అంగారక గ్రహంపైకి సిబ్బందిని పంపేందుకు 400 అడుగుల పొడవైన స్టార్ఫిష్ రాకెట్ను పంపించారు. స్టార్ఫిష్ రాకెట్ రానున్న కాలంలో దీని ఉపయోగం అంటే చంద్రునిపైకి వ్యామగాములను మరియు అంగారక గ్రహంపైకి సిబ్బందిని పంపేందుకు 400 అడుగుల స్టార్ఫిష్ రాకెట్ని పంపిస్తున్నారు అంతరిక్ష రంగంలో.
మరి జీరో గ్రావిటీ ఇండికేటర్, దీన్ని శూన్య గురుత్వాకర్షణ అంటాం. అంటే జీరో గ్రావిటీ ఇండికేటర్లా పని చేయడము అరటిపండు ప్రధాన పాత్ర పోషిస్తుంది. జీరో గ్రావిటీ ఇండికేటర్ శూన్య గురుత్వాకర్షణలా పనిచేస్తుంది అరటిపండు, దీంట్లో ప్రధాన పాత్ర పోషిస్తుంది. ఇటీవల కాలంలో అంతరిక్ష రంగంలో అరటిపండును ఏ రాకెట్తో పంపించారంటే స్టార్ఫిష్ రాకెట్, అంటే ఎలన్ మస్క్ ఆధ్వర్యం అని మనం గుర్తుపెట్టుకోవాలని చాలా చాలా ఇంపార్టెంట్. అంటే తరచూ ఇటీవల కాలంలో సైన్స్ అండ్ టెక్నాలజీకి రిలేటెడ్ ఉన్న అంశాలు GSLV, PSLV, next Artemis 2 ప్రయోగము, గగనయానం, రూమీ 1 రాకెట్, ఇలాంటి ఇవన్నీ చూస్తూ ఉండాలి. అలాగే వార్తలు ఉన్న వ్యాక్సిన్లు, ఆ వ్యాక్సిన్కి పేరు పెట్టింది ఎవరు, ఇటీవల కాలంలో మలేరియా రహిత దేశాలు ఏంటి, ఇవన్నీ చూస్తూ ఉంటే మీకు చాలా చాలా ప్లస్ అవుతుంది నాన్న. నెక్స్ట్ కరెంట్ అఫైర్ గమనిస్తే డెన్మార్క్లో పశువుల అపాన వాయువుపై పన్ను. డెన్మార్క్లో పశువుల అపాన వాయువుపై పన్ను అంట. మరి చూస్తే వ్యవసాయ రంగంలో విడుదల అయ్యే ఉద్గారాలపై పన్ను విధించాలని డెన్మార్క్ నిర్ణయించింది. అంటే ప్రపంచంలోనే తొలిసారిగా ఈ పదమ్మ గుర్తుపెట్టుకో, ప్రపంచంలోనే తొలిసారిగా పశువుల అపాన వాయువు అంటే మీథేన్ గ్యాస్ను రిలీజ్ చేస్తాయి కదా అంటే పశువులు, అంటే పేడ వేసినప్పుడు దీనివల్ల ఎఫెక్ట్ కూడా ఉంటుందని దీని అర్థం. మరి పశువులు విడుదల చేసే అపాన వాయువు మీథేనును కూడా పన్ను పరిధిలోకి తీసుకొచ్చింది. గుర్తుపెట్టుకో, ప్రపంచంలోనే తొలిసారిగా అనే పదంతో. నెక్స్ట్ వన్, రైతులు, పరిశ్రమలు ప్రతినిధులు అండ్ ట్రేడ్ యూనియన్లు, పర్యావరణ పరిరక్షణ సంఘాలు ఈ చర్యలో పాల్గొన్నాయి. అంటే ఈ సమావేశంలో పాల్గొన్నారు రైతులు, పరిశ్రమల ప్రతినిధులు, ట్రేడ్ యూనియన్స్, పర్యావరణ పరిరక్షణ సంఘాలు ఈ చర్యలో పాల్గొన్నాయి. అంటే ఎంత ట్యాక్స్ విధించాలనే ఉద్దేశంతో మాట్లాడుకుని జరిగింది. పర్యావరణ కాలుష్యాన్ని తగ్గించడమే లక్ష్యంగా ట్రైపాక్షిక ఒప్పందం జరిగింది. అంటే దీని ముఖ్య ఉద్దేశం పర్యావరణ కాలుష్యం తగ్గించడమే అనే ఉద్దేశంతో ప్రపంచంలో తొలిసారిగా డెన్మార్క్లో పశువుల అపాన వాయుపై పన్ను. మరి ఎంత పన్ను విధిస్తారు నాన్న? ఒక టన్ను మీథేనుకి దాదాపుగా $43 విధిస్తారు. అంటే మన ఇండియన్ కరెన్సీలో 3627 రూపాయలని. అంటే పశువుల ద్వారా వచ్చిన బయటకు రిలీజ్ చేసిన మీథేన్ వాయువు ఒక టన్ను, ఒక టన్ను మీథేన్ ద్వారా వచ్చి దానికి $43 విధిస్తారు, 3627 రూపాయలు విధిస్తారు. మరి ఇది ఎప్పటి నుంచి అమల్లోకి వస్తుంది అంటే 2030 నుండి అమల్లోకి వస్తుంది. 2035 నుంచి ఇంకా ఎక్కువగా ఛార్జ్ పెంచే అవకాశం ఉంది, కానీ ఇంకా ట్యాక్స్ ఎక్కువ పెంచే అవకాశం ఉంది. ప్రస్తుతం 3627 రూపాయలు అనేది 2030 నుంచి అమలు అవుతుంది. 2035 నుంచి ఇంకా పెంచే అవకాశం ఉందని చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ అన్న బెంజమిన్ నేతాన్యాహుపై ఐసీసీ అరెస్ట్ వారెంట్.
ఓకే, ఐసీసీ అంటే ఇంటర్నేషనల్ క్రిమినల్ కోర్టు. గతంలో కూడా వ్లాడిమిర్ పుతిన్ పైన కూడా ఐసీసీ వారెంట్ అనేది పడింది. మరి అందువలన G20 సమావేశం మన ఇండియాలో జరిగినప్పుడు 18 G20 సమావేశానికి ఆయన అటెండ్ అవ్వకపోవడం ముఖ్య కారణం ఐసీసీ వారెంట్ ఉండడం వల్లే. ఐసీసీ వారెంట్ ఉంటే బయటికి ఏదైనా సమావేశానికి మీటింగ్కి అటెండ్ అవ్వరు, ఎందుకంటే వారిని అరెస్ట్ చేస్తారు. కానీ ఇంటర్నేషనల్ క్రిమినల్ కోర్టు క్వశ్చన్ అడగవచ్చమ్మా, ఇటీవల కాలంలో బెంజమిన్ నెతన్యాహుపై ఐసీసీ వారెంట్ జరిగింది కదా, అరెస్ట్ వారెంట్ జరిగింది. మరి ఈయన ఏ దేశానికి చెందిన అధ్యక్షుడు? అండ్ ఇజ్రాయిల్. ఓకేనా, ఇజ్రాయిల్కి చెందిన వ్యక్తి ఇజ్రాయిల్. మరి ఎందుకు చేశారు సార్ అంటే ఇజ్రాయిల్కి పాలస్తీనాకి వారు జరుగుతుంది కదా, ఇజ్రాయిల్కి పాలస్తీనాకి వారు జరిగింది. 2023 అక్టోబర్ 7వ తారీఖున పాలస్తీనాకు చెందిన హమాస్ అనే ఉగ్రవాద సంస్థ ఇజ్రాయిల్ పైన అటాక్ చేసింది. అంటే అటాక్ చేసినప్పుడు ఇజ్రాయెల్ కూడా దానికి తిరుగుబాటుగా ఫైట్ చేసింది. ఇజ్రాయెల్ చాలా బాంబులు అణుదాడులు అన్నీ జరిగాయి నాన్న. లేటెస్ట్గా మనకి UNO 79 సమ్మిట్లో కూడా UNO 79 సమ్మిట్లో ఇజ్రాయెల్ ప్రధాని ఏం చెప్పారంటే అధ్యక్షుడు, మరి UNO secretary general Antonio గుటెరస్ని మీరు మా దేశానికి అడుగు పెట్టడానికి వీలు లేదు, మీరు పాలస్తీనా యుద్ధాన్ని ఖండించడం లేదు, అందువలన మీరు మా దేశంలో అడుగు పెట్టడానికి అర్హత లేదని చెప్పడం జరిగింది. ఎవరంటే ఆయన బెంజమిన్ నేతన్యాహు. మరి 2023 అక్టోబర్ 8 2024 మే 20 మధ్య పాల్పడిన యుద్ధ నేరాలకు సంబంధించి మానవత్వానికి వ్యతిరేకంగా గాజాలోని ప్రజలకు కనీస అవసరాలైన ఆహారము, నీరు, ఔషధాలు దూరం చేయడంలో వారెంట్ విధించారు. పాలస్తీనాకి మరి ఇజ్రాయెల్కి వార్ స్టార్ట్ అయింది అక్టోబర్ 7వ తారీఖున. మరి ఆయన చేసింది అయితే 2023 అక్టోబర్ 8వ తారీఖు నుంచి 2024 మే 20 వరకు మరి గాజా ప్రాంతంలో ఉన్న ప్రజలకు కనీస అవసరాలైన ఆహారము, నీరు, ఔషధాలు దూరం చేయడంలో ఇప్పుడు ఇంటర్నేషనల్ క్రిమినల్ కోర్టు వారు నెక్స్ట్ అరెస్టు వారెంట్ విధించారు ఆయన పైన. నన్ను ఒక్కసారి మనం గమనిస్తే ICC అంటే ఇంటర్నేషనల్ క్రిమినల్ కోర్టు. దీంట్లో సభ్యదేశాల సంఖ్య 124 ఉంటాయని గుర్తుపెట్టుకోవాలి, 124. మరి ఐసీసీ ఇంటర్నేషనల్ క్రిమినల్ కోర్టు 1998లో ఏర్పాటైంది. ఎప్పటి నుంచి అమల్లోకి వచ్చింది అంటే 2002 జూలై 1 నుండి అమల్లోకి వచ్చిందని గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్, గత ఎగ్జామ్లో అడిగాడు ఇది. నెక్స్ట్ current affairs అమ్మ, కాగు అధిపతిగా సంజయ్ మూర్తి ప్రమాణ స్వీకారము. ఇటీవల కాలంలో భారతదేశానికి 15వ కాగుగా 15 కాగ్, మరి పాస్ట్ తెలుగు కాగమా, పాస్ట్ తెలుగు రాష్ట్రానికి చెందిన వ్యక్తి అయిన కాగ్ మీకు తెలుసమ్మా, కాంప్ట్రోలర్ ఆడిటర్ జనరల్. రాజ్యాంగంలో ఈ పదవి ఉందని గతంలో మేము డిస్కషన్ చేస్తాం మనం. ఇప్పుడు నిన్నటి రోజున మనకి ప్రమాణ స్వీకారం చేశారు ఈయన. గమనిస్తే తొలి తెలుగు అధికారిగా ఘనత సాధించారు. మరి ఈయన నవంబర్ 21, 2024న ప్రమాణ స్వీకారం చేశారు. పూర్తి పేరున కొండ్రు సంజయమూర్తి. కొండ్రు సంజయమూర్తి. మరి వీళ్ళ తల్లిదండ్రులు ఆంధ్రప్రదేశ్కు చెందిన అమలాపురం ప్రాంతానికి చెందినవారు, గుర్తుపెట్టుకోవాలి. మరి 1964 డిసెంబర్ 24న జననం. మరి ఇంకొక పాయింట్ నన్ను గమనిస్తే 2021 సెప్టెంబర్ నుండి జాతీయ ఉన్నత విద్యా కార్యదర్శిగా పనిచేస్తారు. క్వశ్చన్ అంటే వచ్చు, ఇటీవల కాలంలో కాగుగా కాంప్ట్రోలర్ ఆడిటర్ జనరల్గా ఎన్నికైన 15వ కాగ్ గురించి సరైన వాక్యాన్ని లేదా సరికాని వాక్యాన్ని గుర్తించండి అంటాడు. మరి గతం లోపల 14వ కాగ్గా 14 కాగ్గా పనిచేసింది నెక్స్ట్ గిరీష్ చంద్ర ముర్ము నాన్న. గిరీష్ చంద్ర ముర్ము పనిచేస్తారు. ఈయనకి పదవి కాలము పూర్తయింది. మరి ఆయన ప్లేస్లో వచ్చింది సంజయమూర్తి, కొండ్రు సంజయమూర్తి, ఫస్ట్ తెలుగు కాగు. వరుస క్రమంలో అయితే 15వ కాగు అని గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ అన్న ప్రచార భారతి ఓటీటీలో ఉచితంగా రామాయణం. లేటెస్ట్గా ప్రచార భారతి ఓటీటీ రైట్స్ని తీసుకుంది నాన్న. మనం మూవీస్ చూస్తూ ఉంటాం, ఓటీటీ మూవీస్. అలా ప్రచార భారతి ఓటీటీ రైట్స్ తీసుకోవడం వల్ల ఉచితంగా రామాయణం, మహాభారతాన్ని ప్రదర్శిస్తున్నాయి. చాలా చాలా ఇంపార్టెంట్. మరి ప్రచార భారతి అందుబాటులోకి తీసుకొచ్చిన తమ ఓటీటీ వేవ్స్ ద్వారా రామాయణం, మహాభారతం ఉచితంగా అందిస్తుంది. మరి వీటితో పాటు భక్తి గీతాలు, నెక్స్ట్ రేడియో కార్యక్రమాలు, నెక్స్ట్ ఈ పుస్తకాలను అంటే ఎలక్ట్రానిక్ పుస్తకాలను కూడా ఉచితంగా అందుబాటులో తీసుకురానున్నది. మరి ఓటీటీ వేవ్స్లో 65 లైవ్ ఛానల్ అందుబాటులోకి ఉంటాయంట. ఓకే, ఓటీటీ వేవ్స్లో 65 లైవ్ ఛానల్ అందుబాటులోకి ఉంటాయి. ప్రచార భారతి తీసుకున్న ఓటీటీ అంటే ఓటీటీ రైట్స్లో దాదాపుగా 65 లైవ్ ఛానల్ అందుబాటులో ఉంటాయని చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ చెట్లు తగ్గుదలపై నివేదిక ఎవరిచ్చారంటే National Green Tribunal. National Green Tribunal, జాతీయ హరిత ట్రిబ్యునల్ అంటారు. అంటే పర్యావరణానికి సంబంధించి రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. అంటే చెట్లు మొక్కల పెంపకం వల్ల పర్యావరణానికి హాని జరగకుండా పర్యావరణం అనేది బాగా డెవలప్మెంట్ అవుతుంది. ఆ చుట్టూ ఉన్న వాతావరణం అనేది చాలా ఎక్స్ట్రాడనరీగా ఉంటుంది. ప్రజలకి పర్యావరణ సమస్యలు అనేవి ఏమీ రాకుండా వారి ఆరోగ్యం మెరుగుపడుతుంది అనేది లేటెస్ట్గా NGT national green tribunal వారు రిపోర్ట్ ఇచ్చారు. మరి చెట్లు తగ్గుదల అనేది దేశవ్యాప్తంగా సమస్యగా ఉందంట. సమస్యగా ఉందనేది ఎవరు చెప్పారంటే NGT నివేదిక. చెట్లు సంఖ్య తగ్గిపోతుంది. నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ అమ్మ 2010లో ఏర్పాటైంది. దీని ప్రజెంట్ చైర్పర్సన్గా ప్రకాష్ శ్రీవాస్తవ పనిచేస్తున్నారు. ప్రకాష్ శ్రీవాస్తవ గారు పనిచేస్తున్నారని గుర్తుపెట్టుకోవాలి.
నెక్స్ట్ గమనిస్తే ఆయా ప్రాంతాల్లో హరిత అరణ్యము నెక్స్ట్ అడవుల స్థితిగతులపై నివేదికలు ఇవ్వాలని అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు మరియు కేంద్రపాలిత ప్రాంతాలను ఆదేశించింది ఎన్జిటి వారు. అంటే ఆయా ప్రాంతాల్లో హరిత అరణ్యం మరియు నెక్స్ట్ అడవుల స్థితిగతులపై నివేదికలు ఇవ్వాలి అని రాష్ట్రాలు మరియు కేంద్రపాలిత ప్రాంతాలను సంప్రదించింది ఎన్జిటి వారు. మరి దేశంలో 2000 సంవత్సరం నుంచి 57,57,555 ఎకరాల్లో ఇక్కడ 2.33 మిలియన్ల హెక్టార్లు చెట్లని తగ్గిపోయాయి. అంటే 57,57,555 ఎకరాలు చెట్లు తగ్గిపోయాయి అంట. మరి judicial member justice Sudhir Agarwal, expert member Afroz Ahmadullah ధర్మాసనం సర్వే ఆఫ్ ఇండియా నిర్వహిస్తున్న అటవీ విస్తీర్ణ సమాచారం తెలుసుకున్నారు. అంటే judicial member justice Sudhir Agarwal, next expert member Afroz Ahmadullah ధర్మాసనం సర్వే ఆఫ్ ఇండియా నిర్వహిస్తున్న అటవీ విస్తీర్ణ సమాచారం తెలుసుకున్నారు. ఎవరు అంటే ఎన్జిటి వారు. మరి ప్రధానంగా దీంట్లో 2000 సంవత్సరం 2024 మార్చి వరకు ప్రతి సంవత్సరం విరామంతో, ప్రతి 5 సంవత్సరాల విరామంతో, ప్రతి 5 సంవత్సరాల విరామంతో భారత్లో అడవుల పరిస్థితులపై నివేదిక ఇవ్వాలని డెహ్రాడూన్ డైరెక్ట్ జనరల్ ద్వారా ఫారెస్ట్ సర్వే ఆఫ్ ఇండియాను కోరారు. అంటే 2000 సంవత్సరం నుంచి 2024 మార్చి వరకు ప్రతి 5 సంవత్సరాల యొక్క రిపోర్ట్ ఎలా ఉంది అంటే ప్రతి 5 సంవత్సరాలకి మెరుగుపడిందా తగ్గిందా ఫారెస్ట్ అనేది, అంటే చెట్ల సంఖ్య తగ్గుతుంది అనేది లేటెస్ట్ డేటా. అంటే 2000 నుంచి 2024 మార్చి వరకు ప్రతి 5 సంవత్సరాల విరామంతో భారత్లో అడవుల పరిస్థితులపై నివేదిక ఇవ్వాలని డెహ్రాడూన్ డైరెక్టర్ జనరల్ ద్వారా ఫారెస్ట్ సర్వే ఆఫ్ ఇండియాను కోరారు వీళ్ళు. ఎందుకంటే డెహ్రాడూన్ డైరెక్టర్ జనరల్ అంటే భారతదేశంలో అటవీ పరిశోధన కేంద్రం ఇండియన్ ఫారెస్ట్ అకాడమీ ఎక్కడ ఉందంటే డెహ్రాడూన్. గతం లోపల అడగడమా, Indian forest academy Dehradun. International forest day March 21 అని మీకు తెలుసు. ప్రపంచ అటవీ దినోత్సవం మార్చి 21 గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ the most important, చాలా ఇంపార్టెంట్. ఈసారి పోటీ పరీక్షలో ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇక్కడ 36వ ఆసియా పసిఫిక్ ఆర్థిక సహకార కూటమి, దీన్నే ఎపెక్ అని పిలుస్తారు. ఎపెక్ అంటే గమనించాలి, ఆసియా పసిఫిక్ ఎకనామిక్ కోఆపరేషన్. మరి ఇది 1989లో ఏర్పాటైంది నాన్న. దీంట్లో సభ్య దేశాలు 21 ఉంటాయి. మరి లేటెస్ట్గా 36వ ఆసియా పసిఫిక్ ఆర్థిక సహకారం కూటమి అనేది శిఖరాగ్ర సదస్సు ఎక్కడ జరిగిందంటే పెరు దేశంలో జరిగింది. పెరు దేశంలో నవంబర్ 15 నుండి 16 వరకు జరిగింది. దీంట్లో మన ఇండియాకి మెంబర్షిప్ లేదు, గుర్తుపెట్టుకోవాలి. మరి ఎపెక్లో ఇండియాకి మెంబర్షిప్ అంటాడు, లేదు నాన్న, ఇండియాకి మెంబర్షిప్ లేదు. అంటే కొన్ని సమ్మిట్స్ ఇస్తాడు, సదస్సులు, ఇండియాకి మెంబర్షిప్ ఉందా లేదా అంటాడు. ఉదాహరణకి G20 ఇస్తాడు, ఇండియా మెంబర్షిప్ ఉందని ఉంది. G7లో ఇండియా మెంబర్షిప్ ఉందా? లేదు. బ్రిక్స్లో ఇండియా మెంబర్షిప్ ఉంది. నాము ఇండియా మెంబర్షిప్ ఉంది. నాటోలో ఇండియా మెంబర్షిప్ ఉందా నాన్న? లేదు. సార్క్ అనే సమ్మిట్, సార్క్ అనే సమ్మిట్ ఇండియా మెంబర్షిప్ ఉందా? ఉంది. సిఓపి అంటే కాఫ్ సమ్మిట్ ఇండియా మెంబర్షిప్ ఉంది. ఇలా సమ్మిట్స్ ఇచ్చి ఇండియా మెంబర్షిప్ ఉందా లేదా అంటాడు. మరి లేటెస్ట్గా జరిగిన 36వ ఆసియా పసిఫిక్ సదస్సు పెరు దేశంలో జరిగింది. మరి గతం లోపల 35వది 2023లో ఎక్కడ జరిగిందంటే వాషింగ్టన్ డీసీ, వాషింగ్టన్ డీసీ అంటే అమెరికాలో, 36 పెరు దేశంలో. మరి అప్కమింగ్ 37వ సమ్మిట్ 2025 సౌత్ కొరియాలో జరగవలసి ఉంది. మరి సభ్య దేశాల సంఖ్య 21. మరి ప్రస్తుతం ఎపెక్ అధ్యక్షుడిగా లేదా ఆసియా పసిఫిక్ ఆర్థిక సహకార కూటమి ప్రెసిడెంట్గా ఎవరు పనిచేస్తున్నారంటే రెబకా స్తా మారియా. అంటే ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ అంటే ఇంకా మంచిది. అంటే ప్రజెంట్ ఎపెక్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా ఎవరు పనిచేస్తున్నారు గమనిస్తే రెబకా స్తా మారియా, రెబకా స్తా మారియా అని గుర్తుపెట్టుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఇవి మనకున్న current affairs. All the best.